Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడే ఒక స్టాక్ అయితే ఓపెన్ చేశాను చూడండి. అంత రూమ్ అంతా మిస్సీ మిస్సీగా ఎలా ఉందో కంప్లీట్గా ఇదైతే ఓపెన్ చేశాను. అండ్ ఇంకొకటి కూడా ఇందులో మంచి ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. సో దానికోసం ఇది రేపు ఓపెన్ చేద్దాం అనుకున్నాను. సో పర్లేదులే, ఓపెన్ చేస్తే ఇంకా ఓపెనింగ్ వీడియోలో చాలా వరకు ఆర్డర్స్ అవుతున్నాయి. ఈ కవరు ఖరాబ్ కాకుండా ఎన్నిసార్లు తీద్దాం అనుకున్నా కానీ వీడియో ఆన్ చేయగానే ఫాస్ట్ ఫాస్ట్గా మాటల్లో పడి కట్ చేస్తూనే ఉంటాను. ఇది కూడా రివర్సే చూద్దాం. ఈరోజు అన్ని రివర్సే పెట్టేసాం. వావ్, మంచి శారీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. నాకైతే పర్సనల్గా ఈ శారీ అయితే ఎంత బాగా నచ్చింది అంటే, ఇది బ్లాక్ లవర్స్ కోసం ఎవరైనా ఉన్నారు అంటే శారీ కంప్లీట్గా ఈ వర్క్ వస్తుంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా ఎంత బాగా ట్రెండ్ అయిందో. అండ్ ఇందులో కంప్లీట్గా నేను చూపిస్తాను చూడండి. వావ్, ఎక్సలెంట్ అండి. శారీ వైజ్గా అయితే ఆఫీస్ పర్పస్, ఆఫీస్ వేర్ కోసం అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఇలా తీసుకున్నారు అంటే లుక్ వైజ్గా అయితే ఇంకా మీరే ఎక్సలెంట్ అని చెప్తాను. శారీ కంప్లీట్గా సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇందులో కలర్స్ లేవు. బ్లౌజ్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు చూడండి. బ్లాక్ పైన ఈ చిన్న చిన్న గోల్డ్ జరీతోటి అయితే బూటాస్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా లెంత్ వైజ్గా చాలా బాగుంది. ఇది సింగిల్ యూనిఫామ్ పర్పస్ అండి. జస్ట్ 850లోనే అంత మంచి కాస్ట్లీలో శారీ అయితే ఉంది. కాస్ట్లీ లుక్ అయితే తీసుకొస్తుంది మీకు కంప్లీట్గా శారీ అయితే. ఇది హ్యాండ్లూమ్ సిల్క్ శారీ అండి, నిజంగా ఎక్సలెంట్. ఆ ఫ్యాబ్రిక్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి అది అయితే 850 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్నది ఈ శారీస్. ఈ శారీస్ వచ్చేసి ఎంత బాగా నడుస్తున్నాయి అంటే జస్ట్ ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది ఎల్లో. ఇందులో 3 కలర్ కాంబినేషన్ యూనిఫామ్ ప్యాటర్నే ఉన్నాయండి. యూనిఫామ్లో అయితే ఉన్నాయి. శారీ కంప్లీట్గా లుక్ వైజ్గా అయితే ఇలా వచ్చేస్తుంది. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి అదైతే.
ఇంకొకటి విస్కోలో చూపిస్తాను. విస్కోలో అయితే ఇది 1000 బూటా శారీస్ అని చెప్తారు. 1000 బూటా శారీస్. వావ్, ఎక్సలెంట్ శారీ అండి. మనకి ట్రెడిషనల్గా సూపర్ అంటే సూపర్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది. విస్కోలో కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ కంప్లీట్గా ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. 999లో ఈ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇందులో 4 కలర్ చార్ట్ అనుకుంటా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది నావీ బ్లూకి రెడ్ కలర్ అండ్ బ్రింజాల్కి yellow colour blouse, excellent. And రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజు, ఎల్లోకి బ్రింజాల్ కలర్ బ్లౌజు. 999. ఎంత బాగున్నాయో. గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజు, 1000 బూటా శారీస్ అండి. అండ్ ఈ పిట్టల శారీస్ అయితే నిజంగా ఎంత బాగున్నాయో. మొన్న నేను సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ తీసుకొచ్చాను కదా, అందులో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇది మల్టీ కలర్ షేడ్లో ఇలా బోర్డర్ వచ్చేసి శారీ సేమ్ 850 రేంజ్లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి. వావ్, ఎక్సలెంట్గా ఉన్నాయి. అంతే డీసెంట్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది ఈ శారీ. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ ఎక్కడో లోపల దాచుకుంటుందండి బాబాయ్. మనం బ్లౌజ్ కోసం వెతుకుతాము, బ్లౌజ్ ఏమో లోపల ఎక్కడో ఉంటుంది. ఇదిగో ఈ ప్యాటర్న్లో బార్డర్కి అయితే వచ్చేస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అది కూడా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్, అందులో కూడా కలర్స్ లేవు మనకి. సేమ్ అవే శారీస్ ఇక్కడైతే ఫుల్గా అంటే ఫుల్ సేల్ అవుతున్నాయి. 850 free shipping, single uniform pattern. ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు. ఈ శారీస్ గురించి నిజంగా చెక్స్లో వచ్చేసి మనకి మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఎంత బాగా ట్రెండ్ అవుతుందండి. నిజంగా మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ ఎంత బాగా ట్రెండ్ అవుతుంది. ఇది ఒక డిఫరెంట్ లుక్ అండి. మనకి ఎంత గ్రాండ్ లుక్ తీసుకొస్తుందంటే కౌ డిజైన్ వచ్చేసి కింద ఫ్లవర్స్ వచ్చేస్తాయి. కంప్లీట్గా శారీ లుక్ అండి. నిజంగా ఒక పట్టు చీరన అన్నంతగా అనిపిస్తుంది కదా మనకు శారీ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ తోటి ఇలా నీట్గా ఇచ్చారు. ఈ చెక్స్ది మనం ఎలాంటి డిజైన్ లేకుండా పొట్లీ వర్క్ పెట్టించుకొని డిజైన్స్ పెట్టించుకుంటే నిజంగా అంత గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తుందండి. ఇది కౌ డిజైన్ వచ్చేసి మంచి పట్టు శారీ లుక్ అయితే తీసుకొస్తుంది. ఆ శారీ వచ్చేసి నిజంగా అవసరం అండి. అందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి సెట్ వైజ్గా.
ఇంకా ఈ 2 శారీస్ చెప్పనవసరం లేదు. 850లో మనకి ఎంత బాగా సేల్ అవుతున్నాయి అంటే అంత బాగా సేల్ అవుతున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ 850 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఓపెన్ చేసిన శారీస్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.